ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 18వ తారీఖు బుధవారం, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ Wipro, Infosys, doctor Reddy's, ICICI bank నెగిటివ్లో close అయినాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మాత్రం పాజిటివ్గా ఉంది. ఎనీహౌ మనకి ఇక్కడ మనం చూసుకున్నట్టు కొంత నెగిటివ్ సైడే ఎక్కువ స్టాక్స్ అనేది క్లోజ్ అయినాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఇవి అప్డేట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఓకే, సో దాదాపుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు media, PSC, PSU bank, metal, pharma, commodities, అక్కడ నుంచి హెల్త్ కేర్ దాకా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. పాజిటివ్లో realty, consumption, infra, auto, energy అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. కొద్దిగా గ్రీన్లో కనపడుతుంది. ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్గా ఉంది. యూరోప్ మార్కెట్ అయితే కొద్దిగా నెగిటివ్గా ఉంది. లండన్ కానీ అక్కడ నుంచి ముఖ్యంగా US 30 అంటే Dow Jones industrial average, US 500 పాజిటివ్గా ఉంది. అఫ్కోర్స్ S&P 500 VIX ఏంటంటే కొద్దిగా ఫెడ్ మీటింగ్ ఉన్నది కాబట్టి విక్స్ అనేది రైజ్ అవుతుంది. That is okay. South Korea పాజిటివ్గా ఉంది. సో గ్లోబల్గా సెంటిమెంట్ అగ్రెసివ్ బుల్లిష్నెస్ లేదు, కానీ కొంత బుల్లిష్ సెంటిమెంట్లో పాజిటివ్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన కోర్ రిటైల్ సేల్స్ డేటా అనేది రావడం జరిగింది. అది నెగిటివ్గా వచ్చింది. అదేవిధంగా retail sales month on month data అనేది రావడం జరిగింది. అది పాజిటివ్గా రావడం జరిగింది. ఇక ఈరోజు ఎకనామిక్ క్యాలెండర్ మనం చూసుకున్నట్టయితే లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అనేది రిలీజ్ అవుతుంది మార్నింగ్ 11:30కి. అది very important. Crude oil data, దాని తర్వాత ఫెడ్ మాట్లాడుతుంది, అది very important. Interest rate decision ఈరోజు నైట్ 11:30కి ఉంటుంది. ఓకే, సో రేపు మార్నింగ్ అనేది మార్కెట్స్ ఇంపాక్ట్ అవుతాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం స్టాక్స్ అనేది తీసుకున్నట్టయితే ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. దాంట్లో Granules, Biocon, LIC housing finance, GNFC, Punjab National Bank, Aarti Industries, Birlasoft, Balram Chimneys, RBL Bank, Hind Copper అనేది కనిపిస్తుంది. సో ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న బంధన్ బ్యాంకు, చంబల్ ఫర్టిలైజర్స్ బయటకు రావడం జరిగింది. దాంట్లో మన futures and options and equity అనేది మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐడియా, సెయిల్, ఏబిఎఫ్ఆర్ఎల్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ మనం చూసుకుంటే హీరో మోటార్ కార్ప్ టాప్ గెయినర్గా ఉంది. బజాజ్ ఆటో కానీ భారతీ ఎయిర్టెల్, ఇటు వచ్చి బ్రిటానియా కొద్దిగా బుల్లిష్లో ఉన్నాయి. Eicher motor, Tata Steel, Adani Ports, Tata Motors, JSW Steel కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. సో ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో అయితే వెళుతూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే MGL, Hero Motor Corp, Bajaj Auto, Bosch Limited, Bharti Airtel అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ జరిగిన వాటిలో బంధన్ బ్యాంకు, చంబల్ ఫర్టిలైజర్స్ అనేది కనిపిస్తుంది. సో బంధన్ బ్యాంకులో కొద్దిగా పెట్టండి వాచ్ లిస్ట్లో. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే Biocon, Hindustan Aeronautics Limited, RES Limited, Punjab National Bank, India Mart అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ విషయానికి వస్తే లాల్ పాత్ ల్యాబ్, గ్లెన్మార్క్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనం ఈ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాం. ఓపెన్ ఇంట్రెస్ట్ ఫ్యూచర్ వాల్యూమ్స్ అయితే చాలా తగ్గిపోయినాయి. బట్ ప్రైస్ ఏంటంటే కొద్దిగా ఇండెసిషన్లో ఉంది. ప్రస్తుతం ఇంటర్ప్రిటేషన్ ఎలా ఉందంటే షార్ట్ కవరింగ్, అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు కవరింగ్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో టోటల్గా ఎలా ఉంది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ పొజిషన్స్ అనేది చూస్తే లాంగ్ సైడ్ 35% ఉంది రఫ్గా, షార్ట్ సైడ్ 55% ఉంది, సిగ్నిఫికెంట్ షార్ట్ 6%, సిగ్నిఫికెంట్ లాంగ్ 4% అనేది కనిపిస్తూ ఉంది. పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకుంటే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఫీచర్ కానించి స్టాక్స్ దాకా. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే వీళ్ళు కూడా బులిష్గా ఉన్నారు. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ ఏమో బై చేశారు. దాని తర్వాత డిఎస్ డేటా మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ షార్ట్ చేశారు. బట్ ఏంటంటే స్టాక్స్ అయితే కొద్దిగా బై చేసినట్టు తెలుస్తుంది. టోటల్గా మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ 483 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. డిఐఎస్ 874 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇద్దరు కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సింది ఇక్కడ ఒక రెసిస్టెన్స్ లెవెల్ కనిపిస్తుంది కదా, 25,440 అంటే రఫ్గా 450 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 25,500 రౌండ్ నెంబర్. ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 25,323 అనేది కనిపిస్తుంది. అది కానీ బ్రేక్ అయిందంటే 25,280 అనేది డౌన్ సైడ్ కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం. ప్రస్తుతానికి R1 దగ్గర చక్కగా రిజెక్షన్ అయితే జరిగింది, ఒక రేంజ్లో ట్రేడ్ అవుతుంది. 52,267 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 52,381. ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి మనకి 51,980. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 51,800 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అయితే 1% రైజ్ అయింది. ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా పెరిగి ఉంటాయి. ఇక డాలర్ ఇండెక్స్ అండర్ ప్రెషర్లో ఉంది, బట్ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర కొద్దిగా బౌన్స్ అవుతుంది. బట్ ఎనీహౌ ఒక మైనర్ సెల్లింగ్ అయితే ఈరోజు కనిపిస్తుంది. యుఎస్ మార్కెట్స్ ప్రీవియస్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్లో వొలటాలిటీ అనేది కనిపించింది, అంటే న్యూట్రల్గా ఉంది. ఇక ఫెడ్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా. ఇక నిఫ్టీ 50 అనేది మనకైతే ఇండెసిషన్ క్యాండిల్ కనిపిస్తుంది. లాస్ట్ 2 డేస్ నుంచి కూడా బ్యాంక్ నిఫ్టీ ఆల్మోస్ట్ ఏంటంటే బుల్లిష్లో ఉన్నప్పుడు కూడా ఇండెసిషన్లో వెళుతూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికైతే గ్యాప్ డౌన్ అయింది friends. Open is equal to low, gap down అయిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే అక్కడ నుంచి బయింగ్ అనేది జరిగింది. సో ఎగ్జాక్ట్ ఏ పాయింట్ దగ్గర గ్యాప్ డౌన్ అయినది మనం చూసుకున్నట్లయితే 25,422, ఓ 20 పాయింట్లు రికవర్ అయితే చేసింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి 25,445 దగ్గర రఫ్గా గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవగా మన నిఫ్టీ 25,450 దగ్గర క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కొంత డిఫరెన్స్ అనేది ఉంది. సో ప్రస్తుతానికి ఒక 5-10 పాయింట్స్ మాత్రం డిఫరెన్స్ చూపిస్తుంది. But based on the GIFT Nifty మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, ఒక 20 పాయింట్స్ నుంచి 40 పాయింట్స్ రేంజ్లో. ఓకే, సో యా, ప్రస్తుతం అయితే కొద్దిగా వీక్ సినారియోలో ట్రేడ్ అవుతుంది, ఎందుకంటే ఈ ఈవెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక స్టాక్స్ రెడార్లో పెట్టాల్సింది Infosys, Torrent Power, SKF India, VST Industries, RAC, Mankind Pharma అనేది. మనం ఈ యొక్క స్టాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ దీని ద్వారా చదవచ్చు, నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. నిఫ్టీ బ్యాంక్ అనేది మనం చూసుకున్నట్లయితే based on the oscillator and indicator daily time ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. నిఫ్టీ 50 అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, గ్లోబల్గా అయితే అన్ని కంట్రీస్ కూడా పాజిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. ఒక US Fed interest rate decision ఎలా ఉంటుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఏంటంటే ఒక 25 పాయింట్స్ కానీ 50 పాయింట్స్ కానీ అంటున్నారు, కానీ దాదాపుగా మ్యాక్సిమం కేసు ఏంటంటే ఆ 50 పాయింట్స్ రేట్ కట్ అనేది బేసిస్ పాయింట్స్ అనేది తగ్గించవచ్చు అని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ప్రాబబ్లీ మన మార్కెట్స్ కూడా ఆ యొక్క ఈవెంట్ని చూసి అప్పుడు పాజిటివ్గా వెళ్ళాలా లేకపోతే కరెక్షన్ తీసుకోవాలా అనేది డిసైడ్ చేస్తుంది అనేది ప్రస్తుతం సిచ్యువేషన్. ప్రస్తుతంలో మనకి అంత పెద్ద మూమెంట్స్ రాకపోవచ్చు, ఏది హెవీగా డౌన్ సైడ్ కానీ అప్ సైడ్ కానీ. అగైన్ ఓ సైడ్ వేస్ మార్కెట్ యాక్టివిటీని దృష్టిలో పెట్టుకొని మనం ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.